నమస్తే, నేను మీ రౌల భాస్కర్ రావు. మొంథా తుఫాన్ చేసిన నష్టం ఇంత అంతా కాదు. మా రాయపర్తి మండలం లోపల, అందులో మా రాయపర్తి మండల హెడ్ క్వార్టర్ లోపల మూడు చెరువుల మధ్యలో చెరువులన్నీ ఉప్పొంగి, వాగులు ఉప్పొంగి రైతన్న కష్టం నీటి పాలైపోయింది. ఈ క్రమం లోపల ఇక్కడ మాకు జరిగిన నష్టం ఎంత అంటే, నేను 11 ఎకరాలు సాగు చేసిన దగ్గర దగ్గర 3 లక్షల రూపాయల చిల్లర నేను పెట్టుబడి పెట్టడం జరిగింది. ఎరువులకు, దున్నుడుకు, విత్తనాలకు అన్నీ కలిసి ఇవన్నీ కూడా పడిపోయిన పొలాన్ని చూసి ఏం చేయాలో పాలుపోలేని పరిస్థితిలో మేము ఉన్నాం రైతన్నలం. ప్రభుత్వం <clears throat> పంట యొక్క నష్టాన్ని అంచనా వేసి ప్రతి రైతును ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఒక 2-3 రోజుల లోపల పంట చేతికొచ్చి ఆరబోసుకొని మార్కెట్ తరలించాలనే ఆలోచనలు మా అందరికీ ఈ మొంథా తుఫాను ఒక పెను విధ్వంసంగా మారి మా అందరి బతుకులను ఛిద్రం చేసింది. ఈ క్రమం లోపల ప్రత్యామ్నాయం రేపు రబీ, మళ్ళీ ఇంకొక నెల రోజులైతే రబీ స్టార్ట్ అవుతుంది. దానికి పెట్టుబడి లేక ఉన్నది ఊడ్చుకపోయి ఈ ఉన్న ఈ పరిస్థితి లోపల రైతన్నలందరినీ, రాయపర్తి మండలం కాదు వరంగల్ జిల్లాలో ఉన్న రైతన్నలందరినీ కూడా ప్రభుత్వం వెంటనే తక్షణమే ఆదుకోవాలి. ప్రతి ఎకరానికి కనీసం ఒక 40,000 రూపాయలు ఇచ్చినట్టయితేనే రైతు కోలుకుంటాడు, పెట్టుబడి వస్తుంది, రేపు పెట్టుబడి అందుతుంది. ఈ క్రమంలో కూడా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విన్నవించేది, రైతన్నలను సకాలంలో వెంటనే తక్షణమే పంట యొక్క నష్టాన్ని అంచనా వేసి నెల రోజుల లోపలనే మళ్ళీ రబీకి సమాయత్తమయ్యేటట్టుగా రైతును తయారు చేయాల్సిందిగా మేము ముఖ్యమంత్రిని కోరుతున్నాం. ఈ క్రమంలో కూడా ప్రతి రైతుని, ఏ రైతుని కదిపినా కానీ నాకు 11 ఎకరాలకు వచ్చిందంటే ఇంకో ఆయనకి 20 ఎకరాలకు ఉన్నవాడు 3 ఎకరాలు, మరీ సన్నకారు రైతులదైతే దీనావస్థ లోపల ఉన్నది. దయచేసి ముఖ్యమంత్రి గారిని, ఇగో ఇక్కడ చూసిన మీరు ఈ పొలం అంతా కూడా మునిగిపోయి ఉన్నది. ఈ మునిగిపోయిన పొలాన్ని అది రేపు వర్షాలు లేకపోయినా కానీ మొలకెత్తిన ధాన్యాన్ని కోయాల్సిన పరిస్థితి ఉంటుంది. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకొని సకాలంలో స్పందించాలని మేము కోరుకుంటున్నాం.